G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
జై వాసవి. రేపు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై వాసవి. రేపు నాలుగో తారీఖు జరిగే ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుందన్న అందరి తప్పనిసరిగా మన ఆర్యవైశ్యులు అందరూ తప్పనిసరిగా రావాలని కోరు కోరుకుంటున్నాను.
ఆర్యవైశ్య మహాసభ అనుబంధ సంస్థ ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం రేపు నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మా ఆర్యవైశ్యులందరినీ ఊకమ్మడిగా అందరూ ఆర్యవైశ్యులు కలిపి వాళ్ళందరినీ ఆహ్వానించడానికని మేమందరం బయలుదేరాం. ఊరేగింపుగా వెళ్ళి ప్రతి ఒక్కరిని ఆహ్వానించి రేపు కార్యక్రమానికి రమ్మని మా మా ఆర్యవైశ్య ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున అందరినీ కోరుతున్నాం. ప్రతి ఒక్కళ్ళు స్పందించి తప్పకుండా వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
రేపు నాలుగో తారీఖున జరిగేటటువంటి ఆదివారం రోజున జరిగే ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ ప్రమాణ స్వీకార మహోత్సవం సర్ సిఆర్ రెడ్డి కాలేజీ ఆడిటోరియంలో ఉదయం పది గంటలకి ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో ఏలూరులో ఉన్న నగర ఆర్యవైశ్యులందరినీ కూడా అందరూ పాల్గొని మమ్మల్ని ఆశీర్వదించి నూతన కార్యవర్గాన్ని అందరినీ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు అందులో భాగంగా మెయిన్ బజార్లోని పెద్ద మార్కెట్లోని ఉన్న ఆర్యవైశ్య సముదాయాలన్నింటికి కూడా వెళ్ళి స్వయంగా వెళ్ళి ఆహ్వానించడానికి కార్యవర్గ సభ్యులందరూ కూడా విచ్చేసి అందరం కూడా ఆహ్వానించడం జరుగుతుంది. జై వాసవి, జై జై వాసవి.
ప్రమాణ స్వీకార మహోత్సవానికి జయప్రదం చేయగలరని కోరుతున్నాము. ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించబడతారు. కావున గ్రామంలోని ఆర్యవైశ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని జయప్రదం చేయగలరని కోరుతున్నాము. ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించబడతారు. ఆడిటోరియం నందు అంగరంగ వైభవంగా, అట్టహాసంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ మహాసభ గౌరవ అధ్యక్షులు, మాజీ రాజ్యసభ సభ్యులు శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆర్యవైశ్య ప్రముఖులు మాజీ శాసనసభ్యులు శ్రీ నక్కా కృష్ణ గారి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం జరుగును. ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు.
జై వాసవి.
ఆదివారం పది గంటలకి ప్రమాణ స్వీకారం సిఆర్రెడ్డి కాలేజీలో గ్రౌండ్ తప్పనిసరిగా
తప్పనిసరిగా వచ్చి మా ఆశీర్వాదం స్వీకరించి ఫ్యామిలీతో.
తప్పకుండా రావాలి.
సార్ యూనిటీ బాగుంది, స్పందన బాగుంది, చాలా బాగా రావాలి.
మన పెద్దలు కూడా సహకరిస్తారు.
జన
ఆర్యవైశ్య సంఘాన్ని అభివృద్ధిలో తీసుకు అందరికీ ఉపయోగపడేది.
జయబాబు గారు జనసేన లాగా, జై జయబాబు గారి సేన లాగా ఉంది సార్ ఇది ఇంత కూడా. అది సార్ సార్ జయబాబు సార్
జనసేన అంటే పార్టీ
ఒకసారి వెనక్కి.
తప్పకుండా రావాలి సార్.
కొద్దిగా.
పీజీ గారు, ఆర్యవైశ్య పెద్దలందరూ వస్తున్నారు సార్. మన స్టేజ్ మీద చూడొచ్చు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.